కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Rambabu, నాన్న రాంబాబు, నాన్న
రే రాముడు, రే రాముడు,
ఆగండి, మీరు ఆగండి. ఎందుకు లేవడో నేను చూస్తా కదా. ఎందుకు లేవడు?
ఎవరు? నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండబూతులు మాట్లాడింది ఎవరు?
రే రాముడు, బూతులు కాదురా, గోపాల్ గారు ఫిడేలు వాయిస్తున్నారు, అది నీకు బూతులా వినిపించినట్టుంది.
ఓహో,
ఏమైంది బాబు, అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి?
అదండి, నేను ఓ అందమైన కల కన్నాను.
కలగన్నావా? పగటి పుట్ట కలగన్నావా?
కల అంటే అది కల కాదు అక్కయ్య గారు, మరే కల అంటే.
బాబు చిట్టి, బాబు,
ఏమండి? ఏమండి? అయ్యో అయ్యో అయ్యో, వదలండి.
మా చిట్టి కూడా ఇంతే బాబు, ఎప్పుడు పగటి కళ్ళు కంటూ ఉండేవాడు.
ఏమండి? ఏమిటండి ఇది? బాగుందండి, వదలండి ప్లీజ్, ప్లీజ్, వదలండి, వదలండి ప్లీజ్.
చిట్టి, నాన్న, బాబు.
నిజమే సీత, నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయగల వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాలు, వాలీబాలు, బేస్బాలు, బాస్కెట్బాలు ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు.
మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా?
ఎవరే సీత?
నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణఖని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాధవని. మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రి, సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి మర
ఏమిటి బాబు?
పిండి మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకులేమి అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు. ఏమైనా అర్థమైందా?
ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరానా పడాలా బాబు? మామూలుగా చెప్పొచ్చు కదా.
నీ చెప్పలే?
చల్లటి మాట చెప్పావు నాయనా. నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
అత్తయ్య గారు, ఇంకో చిన్న మాట. ఆ ముహూర్తానికే నేను కూడా సీత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పనిలో పని ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా, ఏమంటారు?
ఏమ్మా?
అవునమ్మా, ఆయన చెప్పింది సబబుగానే ఉంది.
అటు చూడమ్మా, నీ పెద్ద తమ్ముడు రంగని చూడు. వాణ్ణి ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి?
అమ్మా,
ఆల్నా పాల్నా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెధవ కిందో దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు. పోన్లేమ్మా, తమ్ముడేవైతే నీకే, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా, హాయిగా సుఖపడు.
అమ్మా, ఇదే చెప్తున్నాను, ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదాన్ని చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లే, నా బంగారు కొండే.
ఏమండి ప్లీజ్.
అర్థమైంది సీత, మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా. చూస్తాను, చస్తానా? మొన్నటిదాకా పెళ్లి కొడుకుల్ని కన్న వెధవల చేతులు పట్టుకున్నాను, ఇవాల్టి నుంచి ఉద్యోగాలు ఇచ్చే కుంకల కాళ్ళు పట్టుకుంటాను. తప్పుతుందా?
రాయ్, కాలేజ్ వదిలేరా?
ఇంకా వదలలేదురా, క్లాస్ రూమ్ లోంచి ఎవరు బయటకు రావటం లేదు. ఒరే రావుడు వచ్చేస్తుందిరా, శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓకే, నువ్వు వెళ్ళిపో. ఇద్దరం నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంది ఎవరో తెలుసుకోలేదు. వెళ్ళు.
Okay, all the best.
రేయ్, ఇటు. దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. రేయ్ రేయ్ రేయ్, ఇది అన్యాయం రా. రేయ్ దొరకరా. రేయ్ ఆగరా. రేయ్ చంపేస్తాను, దొరకరా. రేయ్ నిన్నేరా, దయచేసి ఆగరా. యారా ఇడియట్, నా పరిస్థితులు పారిపోతావా దొంగ రాస్కెల్.
క్షమించండి సార్, మీదనుకోలేదు, కింద పడుంటే దేవుడిచ్చాడు అనుకున్నాను. ఇదిగో సార్ మీ పర్సు, నన్ను వదిలేయండి సార్.
అమ్మా, ఐదు పైసలు. రేయ్, ఇందులో ఐదు పైసలు మిగిలిపోయిందిరా. దీంతో ఒక్కపడి కొనుక్కుని మింగు, సస్తావు. మెల్లిగా బల్లిలా రారా సురి. అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేస్తుంది అక్కాయ్.
అరే జాగ్రత్తగా పద. ఫ్లూట్ వినిపిస్తుంది ఏమిట్రా? గోపాలం గారు వైద్యం మార్చినట్టున్నారు కర్మ.
ఏమో పద.
రండి బాబు, రండి. మీ ఇద్దరికి వ్యక్తిని పరిచయం చేస్తానండి.
ఎవరు సార్?
రండి చెప్తానండి. ఇదిగోనయ్యా మావాడు.
ఈయనేనా మీ అన్నగారు?
మా అన్నయ్య అని అడుగుతున్నారా? కాదయ్యా బాబు, గురువు గారు కాదయ్యా. ఇతను నా చిరకాల మిత్రుడు ప్రపంచం రాజారావు అని హరిప్రసాద్ చౌరాసియా దగ్గర కొంతకాలం వేణుగానం నేర్చుకున్నాడు. ఎలా వాయిస్తున్నాడు మా వాడు? బాగా వాయించడం లేదా? మాట్లాడరేంటి? అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను.
ఎవరు వాళ్ళు?
పైవాటోళ్ళు అద్దెకుంటున్నారులేండి.
కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు.
ఇప్పుడు మీరు చాకు అన్నారా?
అవునమ్మా, చాకుల్లా ఉన్నారు అన్నాను. ఏం తప్పన్నానా?
నాన్న చిట్టి, బాబు చిట్టి, మా చిట్టి ఇలాగే బాగున్న ప్రతి దానికి చాకు అనే మాట వాడేవాడు.
అయ్యో
అలాగా? అయితే ఇంకాసేపు నేనే మీ చిట్టిని అనుకోండి, ఇలాగే బాగుంది.
ఒరే రాజుగా, నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలు ఎక్కి అది ఆగిన చోటు దిగిపోవడం మంచిదిరా. వెళ్ళు, చంపేస్తాను రే.
చిట్టి బాబు,
చిట్టి బాబు, నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే. ఎంత బాగుందో. అయ్యో అయ్యో అయ్యో.
ఒరే సూరిగా, కాలేజ్ వదిలే టైం అయింది, ఇంక నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళిపో.
ఒరే రాముడు, మళ్ళీ అమ్మాయి కోసం పర్సు పారేసి డబ్బు పోగొట్టుకోకు.
నెవర్. కిందటిసారి అయితే తను చూసేటప్పుడు నేను పడేశాను గనక నన్ను ఆట పట్టించడానికి చూడనట్టుగా శాంతి వెళ్ళిపోయింది. కానీ ఈసారి అలా కాదు, తను రాకముందే ఇప్పుడే పారేసుకుంటా.
ఈ పర్సు పారేయటం ఏంట్రా? ఇదెక్కడ దరిద్ర ప్రేమరా నాయనా.
ఒరే, అలా పారేసి తన సున్నితమైన చేతుల మీదుగా దీన్ని తిరిగి తీసుకోవడంలో ఓ గొప్ప థ్రిల్లుందిరా. అవన్నీ నీకు అర్థం కావు కానీ కాలేజ్ వదిలేరో లేదో ఒకసారి చూస్తా.
పర్సు కింద పడిపోయింది బాబు, కింద.
Thanks అమ్మా, చాలా thanks. నువ్వు నలభై సంవత్సరాల క్రితం ఈ పని చేసుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించుండేవారు. మంచిదమ్మా, వెళ్ళరా తల్లి. ఎరా వదిలేశారా?
లేదురా, మూసేశారు.
ఏ
ఈ కాలేజీకి నిన్ననే లాస్ట్ వర్కింగ్ డేటా, ఇవాళ నుంచి సెలవులు.
చా, ఇలా చెప్పా పెట్టకుండా ఆడపిల్లల కాలేజీ సెలవులు ఇచ్చేస్తే మగపిల్లంతా ఎంత బాధపడతారా? ఆ మాత్రం సెన్స్ లేదే ఆ ప్రిన్సిపాల్కి. చా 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 చా. అవును, శాంతి ఇల్లెక్కడ్రా?
పాండి బజార్ పెడదాం పదా.
అక్కడ ఉంటుందా?
ఆహా, అక్కడ చిలక దోషం చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఓ, నీకు తెలియదన్నమాట. ఎలారా ఇప్పుడు? సెలవులు ఇచ్చారంటే నెల రోజుల దాకా శాంతి కాలేజీకి రాదు. ఈ లోపు తను కలుసుకుందామంటే తన అడ్రస్ మనకు తెలియదు. ఇప్పుడు ఎలా?
సార్ ఏమన్నా పారేసుకుంటే త్వరగా పారేసుకోండి సార్, మళ్ళీ మార్నింగ్ షో టైంకి సినిమా హాల్కి వెళ్ళాలా, టైం అవుతుంది.
సరే పర్వాలేదు, చూద్దాం.
రా తీసుకో, పారేసుకున్నా తీసుకో.
చంపుతాను రాస్కెల్.
రండి రండి.
వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ ఆయన్నే వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
ఆరు వందలు.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
ఆరు వందలు.
ఆరొందలా?
ఆ
ఆ మాత్రం దానికే ఆరు వేలలా అంత అరుపు ఎందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చోడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి.
ఏమ్మా?
అవునమ్మా.
నీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ చెల్లెలికి పెళ్ళెవరు చేస్తారమ్మా? నేనా జబ్బుదాన్ని, ఇకనో ఇప్పుడో గుటుక్కుమనేదాన్ని. నేను కాస్త అటో ఇటో అయితే దీని పెళ్లి మాట ఏమిటమ్మా?
అమ్మా
వద్దమ్మా, నువ్వేం పట్టించుకోవద్దు. నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా. నీ తోడబుట్టింది ఏ గాలికి పోతే నీకే. పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజోడు మొక్కల్లా ఎదిగిపోవడం లేదు.
అమ్మా
వద్దు సీత,
ఇదే చెప్తున్నాను.
వద్దు, నువ్వేం చెప్పొద్దు, ఊరికే అంటున్నావు అంతే అంతే.
ఆరు నూరైనా సరే.
అవ్వదు, చస్తే అవ్వదు, లెక్కలెప్పుడు తప్పు. ఆరు ఆరే నూరు నూరే, ఊరికే నువ్వు ఆవేశపడిపోకు.
చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా.
అబ్బా
శపథం చేసి మరీ చెప్తున్నాను.
అబ్బా,
నా తల్లే, నా బంగారు కొండే, చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు. రామ్మా.
ఏమండి ప్లీజ్.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. అర్జెంటుగా నీ చెల్లెలు కూడా మంచి సంబంధం చూసేయాలి, అంతే కదా? నాకు సందేహం సీత, అసలు ఈ జన్మలో మన పెళ్ళి అవుతుందా అని.
ఏమిటండి? అదే మాటండి, చెల్లికి మంచి సంబంధం చూడండి, దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది. చెల్లి పెళ్లి ముహూర్తానికే మన పెళ్లి అయిపోతుంది.
అసలు మనం మొదటిసారిగా కలుసుకున్న రోజు నీకు గుర్తుందా సీత? ఎవరు మీరు?
తర్వాత చెప్తాం, మర్యాదగా నీ పర్సు ఎటు.
పర్సా? నేను అసలు పర్సు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
పర్సు లేకపోతే జేబులో ఉన్న డబ్బు ఇటు.
డబ్బా? నేను అసలు డబ్బు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
డబ్బు లేకపోతే రిస్ట్ వాచ్ ఇటు.
రిస్ట్ వాచా? నేను వాచ్ గేజీలు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
ఏమేం మెయింటైన్ చేయని వాడివి మేం మెయింటైన్ చేసే ఏరియాకి ఎందుకు వచ్చావురా?
అయ్యో అయ్యో, ఎందుకని అనుకుంటున్నారు? అయ్యో అమ్మో, అయ్యో అమ్మో, అయ్యో, హెల్ప్ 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 హెల్ప్.
చాలా thanks అండి. సమయం దేవతలు వచ్చి నా మాన ప్రాణాలు కాపాడారు. మీ పేరు?
సీత.
మీరు కరాటే నేర్చుకుంటున్నారా?
అవును, ఇప్పుడు కరాటే క్లాస్ నుంచే వస్తున్నాను.
అలాగా, చాలా thanks అండి.
నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. రెండేళ్లుగా మిమ్మల్ని రోజూ చూస్తున్నాను.
ఎలాగండి?
మీరుండే రూమ్కి వెనకింట్లోనే మేము ఉంటున్నాం. మిమ్మల్ని రోజుకు ఒక్కసారైనా చూడండి నాకు తోచదు.